ఓం శ్రీ సత్యదేవ ఫిలిమ్స్, బోలెం క్రియేషన్స్ సంయుక్త నిర్మాణంలో ఎవర్ గ్రీన్ ఎంటర్టైన్మెంట్ సమర్పణలో రాబోతున్న మైథలాజికల్ థ్రిల్లర్ చిత్రం ఊహించని రీతిలో ప్రారంభోత్సవ కార్యక్రమం కాకినాడ లక్ష్మీ గణపతి ఆలయంలో ప్రముఖుల సమక్షంలో ఘనంగా జరిగింది. కార్యక్రమంలో దర్శకుడు విఎస్వివి మణికంఠ మాట్లాడుతూ ఈ చిత్రం ప్రస్తుత పరిస్థితులకు అష్టాదశ పురాణాల రచయిత అయిన వ్యాస మహర్షికి ఉన్న సంబంధం ఏంటనే ఆసక్తికర అంశం చుట్టూ తిరుగుతుందని వెల్లడించారు. కార్యక్రమంలో హీరో అశోక్ బోలెం, నిర్మాత కోటిపల్లి బుజ్జి, చర్ల గీత, మధు సరిపల్లి, కృష్ణంరాజు, ఎల్ఐసి రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కస్టమ్స్ సూపరింటెండెంట్ సతీష్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరై చిత్ర బృందానికి ఆశీస్సులు అందించారు. చిత్రం రెగ్యులర్ షూటింగ్ అతి త్వరలోనే ప్రారంభించి సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి సన్నాహాలు చేస్తున్నామని తెలిపారు.
నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః.
నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తాయ నమః.
స్వామి తండ్రి, ఏ వ్యాస భగవాన్ మనసులో అనుకోండి, లేదా పైకి చెప్పుకున్నా పర్వాలేదు. స్వామి మమ్మల్ని మీరు అనుగ్రహించి ఈ యొక్క పి పిక్చర్ని, అదే ఈ ఫిలింని మరింత అభివృద్ధిలోకి తీసుకుని వెళ్ళి ఎటువంటి ఆటంకము లేకుండా చేసి మమ్మల్ని అనుగ్రహించి దీనితో మరింత అభివృద్ధిలోకి వెళ్ళేటటువంటి అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని, గురువు బలాన్ని మాకు పెంచండి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః. బాబు ఇక్కడ కొంచెం వేసేసి శివుడి మీద ఇలా కొంచెం వేసేసి ఆ తర్వాత అక్కడ వేసేసి ఫస్ట్ ఇక్కడ వ్యాసుడి దగ్గర పాద కొద్దిగా వేయాలి అంతే, శివుడి మీద వేసేయండి. ఆ తర్వాత పైన వేసేయండి. నీళ్ళు
ఇక్కడ ఇక్కడ
కవర్ ఇక్కడ ఉందా?
పైన పైన
కంగారు పడకండి, కడక్కండి, ఇంకా కుంకుమ ఉంది. పట్టుకోండి అందరూ, జస్ట్ చెయ్యి వేయండి, వెయ్యి చెయ్యి వెయ్యి.
ఇటువైపు నుంచి
తాంబూలం సమర్పయామి. అందరూ తాంబూలాన్ని సమర్పయామి. ఇప్పుడు నీరాజనం. అది పెద్ద పాత్ర. కెమెరామ్యాన్
గంట కొట్టమ్మా.
थोड़ा ఫోకస్ కరో. రండి రండి, నువ్వు రా, నువ్వు ముందుకు రా.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ వైనాథాయ మంగళ. ఈ పక్కన వ్యాసుడు చెప్పాలి కదా. వైనాథాయ మంగళం కాశీ క్షేత్ర నివాసాయ కామితార్థప్రదాయనే అన్నపూర్ణ సమేతాయ విశ్వేశ్వరాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ పుణ్యశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. తడుకుని ఒకసారి కేజీఎఫ్ మూవీని తడుకుని ఒకసారి తిప్పేమ్మా. ఇలాగా కుడివైపు తిప్పాలరా. శ్రీరస్తు సమస్త జయస్తు సమస్త సన్మంగళాని భవంతు. హర నమః పార్వదేపతయే హర హర మహాదేవ్. కళ్ళజోడు తీయాలి మణికంఠ, కళ్ళజోడుతో పుట్టలేదు నువ్వు, తర్వాత వచ్చింది కళ్ళజోడు. రాజాధిరాజాయ ప్రసంగదాహే నమో వయం వై పుష్పాలు తీసుకోండి. నమో వయం వై శ్రవణాయ కుర్మహే. మీరు కూడా తీసుకోండి, మీరు రెండు తీసుకోండి, మిగతా వాళ్ళకి అలా పంచిపెట్టుకోండి. నాకు రెండు చాలు. నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ తద్వాయో తదాత్మా తత్సత్యం తత్పరం తత్ప్రమః అష్టచతుర్వేద గ్రహాశమో తేజోమేధ తదా భోమపోజ్యోతిషోమతం బ్రహ్మహోర్భంగరం ఈశాన సర్వవిద్యానాం ఈశోత్తరం లోకానాం బ్రహ్మాధిపతి బ్రహ్మాధిపతి బ్రహ్మ శివో మే సదా శివోం. అందరూ కూడా మహానుభావులు ఇప్పుడు మరొక్కసారి పేరు పేరున మీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలను చెప్పుకుని, ఈ మూవీ పరంగా ఏ కోరికలు అయితే ఉన్నాయో వాళ్ళు స్ట్రాంగ్గా చెప్పుకుని స్వామివారికి నమస్కారం పెట్టుకుని అక్కడికి వస్తే అప్పుడు నేను ప్రసాదాన్ని ఆశీర్వాదాన్ని ఇస్తాను. చదువుతాను చదువుతాను ఒకసారి మీ అందరూ కూడా ఇప్పుడు ఫస్ట్ చేసాం కాబట్టి గోత్రనామాలు చెప్తాను.
కొడతారా మీరు కూడా?
బాబు శ్రీ గురుభ్యో నమః అని చెప్పాలి.
సతీష్ గారు ఇలా లైవ్లో కూడా అండి.
బాబు శ్రీ గురుభ్యో నమః, శ్రీ గణేశాయ నమః, శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః అని చెప్పాలి నువ్వు కమాండ్.
ఊరికే చెప్పకూడదు.
Sir ready. కొంచెం ఇంకా దూరంగా జరగండి, అటు ఇటు. సార్ రెడీ చెప్పండి సార్.
ఊహించని రీతిలో ముహూర్తం.
ఓకే సార్, క్లాప్స్ కొట్టండి.
తప్పకుండా. చిటికలు చిటికలు
మాయా నెక్స్ట్ నువ్వు మనోడి మీద కొట్టు.
అందరూ తీసావు కదా నువ్వు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు కదా ఏవో.
లోపలికి చూడొచ్చు మరి.
చేస్తాం చేస్తాం.
అంటే నేను ఫేస్బుక్ వాడటం మానేసాను. ఇప్పుడు ఫేస్బుక్ అని ఉంటే నేను ఇక్కడ ఏం చేయలేను, అందుకని యూట్యూబ్ అని అడుగుతాను. అని చెప్తే నేను సంతోషపడతాను.
సరిపోద్ది, చేద్దాం అలాగే.
అగరబత్తులు తిడతాను, నువ్వేం చేస్తున్నావు మరి? కూర్చో. లోపమాగ్రాభ్యం సాక్షాత్ ఏంటంటే ఇక్కడ ఉండాలి నువ్వు, తర్వాత మాట్లాడుకో. మళ్ళీ పూజ చేయించలేదు సరిగ్గా, నమస్కారం చేయించలేదు, మళ్ళీ నన్ను చెప్పడానికి నాకు తెలుసు. నువ్వు కూడా రికార్డ్ చేస్తున్నావు ఎట్రా నువ్వు?
తిట్లు ఉండాలి కదా మీ ఫ్రెండ్ తిట్టిని.
ఓ బాబు, ఇది ఒకటి రికార్డ్ చేసేస్తున్నాడు.
చేసి పెడతారు మాకు పర్సనల్గా.
సినిమా వాడికి అలాగే అలా ఇలాంటి అలవాటే కావాలండి. చేసే కావాలి మనకు.
మధు మధు ఎప్పుడు మధే, మధు మధురమైనటువంటి వాడు, మధు మత్తెక్కిస్తూ ఉంటాడు. అతో జటిలో మమ ప్రాజ్ఞాపరే తపన చతుర్వేద విభాజక కృష్ణద్వైపాయనో యస్య తస్మై శ్రీ గురవే నమః. జటాధరస్తర తపోనిష్ట శుద్ధ శుద్ధయో గోజితేంద్రియ కృష్ణాజనధర కృష్ణై తస్మై శ్రీ గురవే నమః. భారతస్య విధాతస్య చ విధాత చ ద్విపాద్వితయో యువయే యువయో హరిః హరిభక్త పరో పరో యస్య తస్మై శ్రీ గురవే నమః. జయతి పరాశర సూను సత్యపతి హృదయానందనో వ్యాసః యస్యాస్య కమలిగళితం భారతామృతం జగత్పతి జగత్పతి వేదవే వేద విభాగే విధాత్రే విమలాయా బ్రహ్మణే నమో విశ్వకృతే సకలకృతే.
హేతు సాధన సూత్రస్కృతే.
రెండు ఫోటోలు కూడా.
ఆవిడ రారా?
రమేష్ గారు మీరేంటి అటు వెళ్ళండి.
చెయ్యి. ఓకే, చెయ్యి.
నేనేమన్నా చెప్పాలా కదా?
ఊహించని రీతిలో ముహూర్తం shot on hero.
ముహూర్తం.
Ready action.
ఊహించిన రీతిలో మొత్తం షాట్.
నేను ఈ గ్యాంగ్స్టర్ జీవితం వదులుకుంది ఈ ఊరి కోసం, ఈ వస్తువు కోసం.
రెడీ.
మనకంటే రికార్డ్ చేసామ్మా.
మళ్ళీ చేద్దామా?